హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే క్లైమేట్ కూల్గా ఉందని pakodi చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. చూడండి చూడండి నేను పకోడీకి కావాల్సినవి పచ్చిమిర్చి, నెక్స్ట్ ఆనియన్ కట్ చేసుకుంటున్నానండి. మనము ఆ పకోడీలో ఎక్కువ ఆనియన్ వేస్తే బాగుంటుందని నేను ఎక్కువ ఆనియన్ కట్ చేసుకుంటున్నాను, టేస్టీగా ఉంటుందని. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పిండి కలుపుకుందామండి. చూడండి, ఇందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, నెక్స్ట్ పచ్చిమిర్చి, తగినంత సాల్టు, మసాలా, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ పోసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. పకోడీకి కావాల్సిన విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇందులో మనం కొంచెం బేకింగ్ సోడా అయితే వేసుకోవాలండి. వేసుకుంటే అవి కొంచెం మనకి మెత్తగా వస్తాయి, బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. లేకపోతే గట్టిగా అనిపిస్తుంది pakodi. అందువల్ల దాన్ని కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, స్టవ్ వెలిగించుకోవాలండి. వెలిగించుకొని కళాయి పెట్టుకొని మనమైతే ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన వరకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాలండి. చూడండి, ఆయిల్ అయితే బాగా వేడైందండి. ఇప్పుడైతే మనం పకోడీలు వేసుకుంటున్నాం. మనం ఎలా అయితే అలా వేసుకోవచ్చండి. చిన్నవైతే చిన్న వేసుకోవచ్చు, నెక్స్ట్ పెద్దవైతే పెద్ద వేసుకోవచ్చు, గుండగైనా వేసుకోవచ్చు. ఎలా అయితే మనకి ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్నగా వేస్తున్నానండి. చిన్న చిన్నగా వేస్తే పకోడీలు తినడానికి బాగుంటాయని చిన్న చిన్నగా వేస్తున్నానండి. చూడండి, ఇలా pakodi వేసుకున్న తర్వాత మనం ఇలాగైతే తిరగ వేసుకోవాలండి. pakodi రెడీ అవుతుంది కదా, ఇలా ఇలా తిరగ వేసుకుంటే చూడండి, ఈ విధంగా కలుపుకుంటే మనకి పకోడీలు మాడకుండా మంచిగా తయారవుతాయండి. pakodi అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, pakodi అయితే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుంటున్నానండి.
చూడండి, pakodi అయితే మంచిగా రెడీ అయింది కదండి. నేనైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూడండి, బాగా వచ్చాయండి పకోడీలు. చూడండి, వేడి వేడి pakodi అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.